Hi friends, welcome back to my channel. నిన్న ఇవి ఒక స్క్రాప్ షాప్లో దొరికినాయి అనమాట. అంటే అల్యూమినియం, కాపర్ అవన్నీ అమ్ముతారు కదా, ఆ షాప్లో ఉంటే మనం చూసి బాగున్నాయి కదా అని సేకరించాను. ఇవి కొంటే ఒక కిలో ఆరు వందల ఒక కిలోకి కొద్దిగా ఆరు వందల అరవై గ్రాములు తక్కువ ఉన్నాయన్నమాట ఒక కిలోకి. ఏంటి వీటి గురించి అని ఆన్లైన్లో ఎంక్వైరీ చేస్తే ఒకటే డ్రెస్ కోడ్ ఉంది చూడండి, వాళ్ళందరిది అందరిది ఒకటే డ్రెస్ కోడ్. ఏంటి దీని గురించి గురువుగారు అని వేరే వాళ్ళని అడిగితే ఆయన చెప్పాడు, ఏంటంటే ఇది మన సంస్కృతి next generation తెలియటం కోసం చేశారు ఇది. ఇదేమో సన్నాయి వాయించటం, ఒక పెళ్ళికి ఏవైతే ఉన్ ఏవేవైతే ఉండాలో అవన్నీ ఇవి అన్నమాట. సన్నాయి అది. ఇదేమో గిటార్ లాంటిది, దాన్ని ఏదో అంటారు, నాకు క్లియర్ తెలుసు, అదే మృదంగం అంటారు కదా వాయించేది అది. ఇదేమో ఒక డప్పుకి రింగులు గట్టు ఉండే ఉంటాయి కదా, ఆ డప్పు లాంటిది అనమాట అది. ఇది ఈ విగ్రహం ఏమో డమరుకం, అదే డ డమరుకం అన్నమాట ఇది. ఇన్ని ఇన్ని ఉంటాయి అన్నమాట మన మ్యారేజ్కి. అవన్నీ తెలియటం కోసం విగ్రహాల కింద చేశారండి పంచలోహాలతో. ఇవేమో తాళాలు ఇలా ఇలా మోగిస్తారు చూడు, అవి ఆ విధంగా తయారు చేశారు పంచలోహాలతో విగ్రహాలు ఇవి. నాకు తెలిసి ఇవి నా ఒక నలభై యాభై సంవత్సరాల క్రితానివే ఉండొచ్చు అనుకుంటున్నాను. కానీ బాగున్నాయి కదా అని నేను సేకరించాను. ఐదు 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 దొరికినాయి, ఇంకా ఉంటాయి అంట, కానీ ఈ ఐదే ఉన్నాయి, నాకు ఐదే దొరికినాయి ఇవి. కానీ చాలా బాగున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాకుండా antiques, పురాతన వస్తువులు వాటి గురించి నేను వివరిస్తూ ఉంటాను. నాకు తెలిసినంత మటుకు నేను చెప్తాను, మీకు తెలిసింది కూడా నాకు చెప్పండి, ఏం కాదు, అలా అందరికీ తెలుస్తుంది. next generation కోసం ఇవన్నీ నేను నా తాపత్రయం.
మరింత మీకేమన్నా ఈ విగ్రహాల గురించి తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. దీనికి నేను నాకు తెలీదు అంత క్లియర్గా అవి ఏంటనేది. ఇదేమో సన్నాయి నాకు తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఇది డమరుకం, అది తెలుసు. ఇప్పుడు తీసేది ఏది, అది డమరుకం. ఫస్ట్ తాళాల్లో వెళ్ళిపోయింది ఫస్ట్ చెప్పింది. ఇదేమో గిటారు, అదే వీణ అంటారు కదా, అటువంటిది అనమాట. అది ఇది ఇది లాస్ట్దే తెలియట్లేదు. ఆ డమరుకం లాంటిదే డప్పులు ఉంటాయి కదా, చూసారు కదా డప్పులు, అలాంటివి అనుకుంటున్నాను నేను. ఈ విగ్రహమే తెలీదు, దీని గురించి ఏమన్నా మీకు తెలిసింటే నాకు కామెంట్ చేయండి.